ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏదైతే Visakhapatnam స్టీల్ ప్లాంట్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, ఉక్కు ఉద్యోగులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ Visakhapatnam స్టీల్ ప్లాంట్ సొంత గనులు కావాలని, అలాగే ఏదైతే ఏళ్ల తరబడి సుమారు 9,000 మందికి నిర్వాసితులైనటువంటి వారికి ఉపాధి ఈనాటికి కూడా దొరకడం లేదు. వారేదో కొంతమంది అందులో కాంట్రాక్ట్ కార్మికులుగా జాయిన్ అయితే వారిని కూడా చెప్పపెట్టకుండా తొలగించడం అనేది చాలా దురదృష్టకరం. సరే, స్టీల్ ప్లాంట్కి సంబంధించి చర్యలు తీసుకుంటున్నాం, బాగు చేస్తామని కూటమి ప్రభుత్వం చెబుతూనే ఇక్కడ పనిచేస్తున్నటువంటి 99% మంది andhra వాళ్ళుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి వేరే రాష్ట్రాల నుంచి వేల మందిని తీసుకొచ్చి అదే కాంట్రాక్ట్ జాబులు చేయించడం అనేది దేనికి దిక్సూచిగా కనిపిస్తుంది అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు నోట్ల రద్దు అర్ధరాత్రి జరిగినట్టుగా Visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయం కేంద్రం తీసుకుంటుందనే అనుమానం అయితే మాకు 100కు 100% ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి andhra వాళ్ళందరినీ తొలగిస్తూ వేరే రాష్ట్రాల వాళ్ళని Visakhapatnam స్టీల్ ప్లాంట్లో ఇన్బిల్డ్ చేస్తున్నారంటే నోట్ల రద్దులాగా privatization ఎప్పుడైతే చేద్దాం అనుకుంటున్నారో అలా చేసినట్లయితే ఇక్కడ లోపల telugu వారు ఉంటే కనుక గొడవ చేస్తారు కనుక telugu వారు అనేది వాళ్ళు లేకుండా చేసి వేరే రాష్ట్రాల వాళ్ళు తీసుకుని చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎదురు తిరగరు. బయట ఎలాగనూ ఎక్కడన్నా ధర్నాలు గొడవలు జరిగితే పోలీసులు పెట్టి అది 4 రోజులు వారం రోజులు కంట్రోల్ చేస్తే ఈ పూర్తి సమస్యని ప్రజలు మర్చిపోతారనే ఒక దురుద్దేశంతో చేస్తున్నటువంటి నిర్ణయాలు అయితే అనిపిస్తున్నాయి మాకైతే. Visakhapatnam స్టీల్ ప్లాంట్ గురించి మీరైతే కాపాడుతారు అనే ఉద్దేశంతో శ్రీ pawankalyan గారు ఆనాడు పెట్టినటువంటి భారీ బహిరంగ సభని గుర్తుంచుకొని వారిని కూటమి ప్రభుత్వంలో గెలిపించుకుంటే Visakhapatnam స్టీల్ ప్లాంట్ రక్షించుకోవచ్చు అనే ఉద్దేశంతో శ్రీ pawankalyan గారిని చూసి మాత్రమే రాష్ట్రంలో అనేక చోట్ల ఓట్లు వేశారు. ముఖ్యంగా uttarandhra లో గాజువాక పరిసర ప్రాంతాల్లో కానీ, Visakhapatnam పరిసర ప్రాంతాల్లో కానీ ఓటింగ్ అనేది కేవలం pawankalyan గారిని చూసే జరిగింది. అటువంటి pawankalyan గారిని ఇవాళ మాట్లాడనివ్వకుండా చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారికి Janasena పార్టీ జన సైనికుడిగా, Visakhapatnam స్టీల్ ప్లాంట్ మాజీ ఉద్యోగిగా, Visakhapatnam steel plant democratic steel employees union ప్రెసిడెంట్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా ChandrababuNaidu గారు, దయచేసి ఏదైతే మా jenasena పార్టీ తరపున ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు అంటించినటువంటి మీ ఎల్లో టేపుని, వారి మూతి కట్టించినటువంటి ఎల్లో టేపుని తీయండి. మీరు మాట్లాడలేకపోతే మా వాళ్ళు మాట్లాడతారు. ప్రశ్నించే పార్టీ jenasena పార్టీ. దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం, మా వాళ్ళ మూతులకి మీరు అంటించినటువంటి ఆ పసుపు రంగు టేపుల్ని మీరు తొలగించినట్లయితే మా వాళ్ళు మాట్లాడతారు. Visakhapatnam స్టీల్ ప్లాంట్ గురించి, ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం గురించి మా pawankalyan గారు ఆల్రెడీ చెప్పారు. ఎక్కడ 2000 ఎకరాలు నిరుపయోగంగా ఉన్నదాన్ని సజ్జల పేరు మీద తీసుకుని దాన్ని తిరిగిస్తున్నారు. అలాగే పిఠాపురంలో ఏళ్ల తరబడి 20 ఎకరాలు ఒకే పట్టీగా ఉన్నటువంటి భూమిని, రామాలయం భూమిని అన్యాక్రాంతం అయితే దాన్ని కూడా విడిపించి ఇచ్చారు. అలాగే అమరావతికి మరొక 40,000 ఎకరాలు కావాలి అని అంటే అవసరం లేదు అని చెప్పి రైతులు ఇబ్బంది పెట్టి తీసుకోవద్దని చెప్పారు. అంచేత అటువంటి నాయకులు మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి, మా ఎంపీలకి దయచేసి మీరు అంటించినటువంటి ఆ ఎల్లో టేపుని వారి మూత నుంచి తొలగించితే ఖచ్చితంగా మా వాళ్ళు గళం విప్పుతారు. మా వాళ్ళు గళం విప్పితే గ్యారంటీగా కేంద్రం కదిలి వస్తుంది అనే నమ్మకం అయితే మాకు ఉంది. మీరు చేయవలసిన పని, మీరు ఎలాగ చేయడం లేదు కనుక మీరు చేయవలసిన పని కేవలం మా వాళ్ళు కట్టించినటువంటి మీ ఎల్లో టేపుని రిలీజ్ చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం. అలాగే Visakhapatnam స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఏదైతే రాజకీయాలకి లొంగడం లేదో, ఉద్యమం తీవ్రతరం కావడం లేదో, దీన్ని వేరే విధంగా కూడా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య కందుకూరులో జరిగినటువంటి విషయంలో పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయినా కూడా అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గ పెద్దలు, జేఏసీ నాయకులు అందరూ వచ్చి వారిని పరామర్శిస్తేనే ప్రభుత్వం పట్టించుకుంది. అలాగే ఇక్కడ ఏదైతే తొలగించబడినటువంటి 5,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు కానీ, సుమారు 9,000 మంది నిర్వాసితులుగా ఉండిపోయిన వాళ్ళు కానీ, visakha ఉక్కులో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఎక్కువ మంది బీసీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్కు సంబంధించినటువంటి వ్యక్తులు కనుక మేము అయితే డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి మేము ఆయా కులాల పెద్దల్ని ఆశ్రయించాలని మేము నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇది రాజకీయంగా మేము చేయలేకపోతున్నాం కనుక మీరు టేబుల్ తీయడం లేదు jenasena పార్టీ నాయకులకి. అంచేత మేము ఆయా కులాల నాయకుల్ని అర్థిస్తూ, అయ్యా మీ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, ఒకరిద్దరికి జరిగితేనే మీరు అందరూ రోడ్డెక్కారు, ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇప్పించారు, వేలాది మంది ఏళ్ల తరబడి అనుభవిస్తున్నటువంటి మురిగిపోతున్నటువంటి సమస్యల్ని రాజకీయ పార్టీలు పట్టించుకోవడం లేదు. 35 సంవత్సరాలుగా సొంత గనుల కోసం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్ని, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి సహచర మంత్రివర్యుల్ని యూనియన్ నాయకులు, మా కార్మిక సంఘాల నాయకులు వెళ్ళి అనేక మార్లు కలవడం జరిగింది. 35 సంవత్సరాల నుంచి సొంత గనుల గురించి సానుకూలంగానే స్పందించాం, సానుకూలంగానే స్పందించామన్నారు. 35 సంవత్సరాలైనా సానుకూలంగా స్పందించడం ఏంటి సార్? అంచేత మేము దీన్ని కులచిచ్చోని మీరు అనుకోవద్దు దయచేసి, ఎందుకంటే రాజకీయంగా మీరు మాకు సహాయం చేయడం లేదు కనుక మేము ఖచ్చితంగా కులాల నాయకులు, కుల పెద్దల్ని మేము కలిసి మా సమస్యలు తెలియజెప్పి వారిని ఉద్యమంలోకి తీసుకొచ్చి ఆయా బడుగు బలహీన వర్గాల ప్రజలకు, నిర్వాసితులకు, ఉక్కు ఉద్యోగులకు న్యాయం జరగాలి. తద్వారా visakha ఉక్కు ఆంధ్రుల హక్కు, 32 మంది ప్రాణత్యాగాలతో వచ్చినటువంటి విశాఖపట్నాన్ని, ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ఉద్దేశంతోనే మేము కుల పెద్దలను కలవాలనుకుంటున్నాం, వారిని ఆహ్వానించాలనుకుంటున్నాం. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు. జై andhra, జై తెలంగాణ, జై భారత్, జై jenasena.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.